మనము ప పద్నాలుగో పాఠంలో వచ్చేసి తొందరపాటు తగదు అనేటువంటి పాఠంలో యాకి యావత్తు రాకి రావత్తు గురించి తెలుసుకోబోతున్నాము ఇప్పుడు. చెయ్యి, పొయ్యి, అయ్య, నుయ్యి, గొయ్యి, తాతయ్య, అత్తయ్య, బియ్యము, నెయ్యము, కయ్యము కన్నా నెయ్యము మిన్న, తొర్ర, మర్రి, గుర్రము, కర్రి, వెర్రి, కర్రలు, బుర్రలు, గొర్రెలు, కర్రలు. తర్వాత వచ్చేసి చెట్టు తొర్రలో బుర్రు పిట్ట. గీత గీసినటువంటి అక్షరాలు సరిచేసి రాద్దాము. ఇక్కడ వచ్చేసి కొయ్య, కొయ్య, గొర్రె, నెయ్యి, బుర్రు పిట్ట, తురిమింది. తర్వాత ఇక్కడ మంచి స్నేహము చేయము, పరిసరాలను రక్షించు, ప్రశాంతతో జీవించు అనేటువంటి నినాదాలు తయారు చేయించండి. మనము కొన్ని నినాదాలని రాద్దాము. ఇక్కడ క్రింది వాక్యాలు చదివి సరైనటువంటి విరామ చిహ్నాలు పెట్టండి. బంతి గోడకు తగిలి కింద పడింది. అమ్మమ్మ బొమ్మలు కొన్నది. అభిషేక్ ఓ ఓడిపోయానని కోపంతో ఆడనన్నాడు. జానకి ఇంటి పని చేసి ఆడుకుంటుంది. పావురము పైకి ఎగిరింది. కొన్ని నినాదాలు: పరిసరాలను రక్షించు, ప్రశాంతతతో జీవించు, మంచి స్నేహము చేయుము, చెట్లను నరకవద్దు, చెట్లను రక్షిద్దాము. క్రింది వాక్యాలు చదివి సరైనటువంటి విరామ చిహ్నాలు పెట్టండి. మనము ఇందాక చదివినటువంటి సంద సెంటెన్సెస్. బంతి గోడకు తగిలి కింద పడింది. అమ్మమ్మ బొమ్మలు కొన్నది. అభిషేక్ ఓడిపోయానని కోపంతో ఆడనన్నాడు. అర్ధ విరామము, తర్వాత విరామం ఎక్కడుందో చూడండి. జానకి ఇంటి పని చేసి ఆడుకుంటుంది. పావురం పైకి ఎగిరింది. అక్షరాలను సవరించి అర్థవంతమైనటువంటి పదాలను రాయండి. మల్లెలు, అల్లరి, చెల్లి, జిల్లేడు, నువ్వులు, దువ్వెన. తర్వాత ఇక్కడ లాకి లావత్తు, వాకి వావత్తు ఉన్నటువంటి పదాలని చూద్దాము. అల్లము, వల్లి, నల్లి, బల్లి, చెల్లి, నల్లేరు, మల్లెలు, పల్లీలు, అల్లరి, తల్లి చెల్లికి మల్లెలు పెట్టింది. గవ్వలు, చువ్వ, బువ్వ, అవ్వ, నవ్వు, దువ్వెన, మువ్వలు, నవ్వులు, కొవ్వూరు. జిల్లేడు పువ్వు తెల్లగా ఉంటుంది. అక్షరాలు సవరించి అర్థవంతమైన పదాలు ఇందాకే చూసుకున్నాము. తర్వాత విరామ చిహ్నాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ అబ్బో ఆశ్చర్య గుర్తుంచుకోండి. ఎంత పెద్ద గాలిపటము. అమ్మా వస్తున్నా, నీ పేరేమిటి క్వశ్చన్ మార్కు. నిన్న ఎక్కడికి వెళ్ళావు క్వశ్చన్ మార్కు. నల్ల బల్లపై రాసినటువంటి వాక్యాలు చదవండి. అబ్బో ఎంత పెద్ద గాలిపటము, అమ్మా వస్తున్నా. పై వాక్యాల్ని పైన ఒక గుర్తు, కింద వచ్చేసి ఒక చిన్న చుక్కు ఉంది. గుర్తును ఆశ్చర్యార్థకము అని అంటారు. ఈ చిహ్నమును ఆశ్చర్యము, విరామము, సంబోధనకు తెలుపు సందర్భాలని వాడతారనమాట. సపోజ్ మనం వచ్చేసి ఆశ్చర్యముగా ఉండేటప్పుడు లేదా విచారము విచారించేటప్పుడు ఈ యొక్క సంబోధనల్ని ఉపయోగిస్తామన్నమాట.
చూడండి వచ్చేసి అబ్బో ఎంత పెద్ద గాలివానలు అనేటువంటిది, గాలిపటము అనేటువంటిది ఆశ్చర్యంగా చూసినప్పుడు. అమ్మ వస్తున్నా సంబోధించడం అనమాట. అమ్మని సంబోధించినప్పుడు మనం ఉపయోగించాము ఇక్కడ. విద్యార్థులు నీ పేరేమిటి, నిన్న ఎక్కడికి వెళ్ళావు క్వశ్చన్ మార్క్ అనమాట. ఈ క్వశ్చన్లు అనేటువంటిది వేస్తూ ఉంటాం ప్రతి ఒక్క టైంలో, ప్రతిరోజు వేస్తూనే ఉంటాం. వీటి చివర కొత్త గుర్తు ఉంది. పై వాక్యము చివరి గుర్తును ప్రశ్నార్థక చిహ్నము అని అంటారు. ఒక ఆశ్చర్య ప్రశ్నార్థక చిహ్నం వచ్చేసి ఉంటుంది. క్రింది వాక్యాలు చదివి సరైనటువంటి విరామ చిహ్నాలను పెట్టండి. చూడండి వాటిని వచ్చేసి ఆహా ఆశ్చర్య గుర్తు, ఏ ఏమిట ఏమిటా రుచి, సబాష్ అన్నప్పుడు ఆశ్చర్య గుర్తు, నీవే చక్కగా పాడావు, మీది ఏ ఊరు, మీది ఏ ఊరు అన్నప్పుడు క్వశ్చన్ మార్క్ వచ్చింది. అయ్యో అన్నప్పుడు సంబోధించినప్పుడు ఆ పాపకు దెబ్బ తగిలింది అనేటువంటిది ఉపయోగించాము. నీవు ఎందుకు రాలేదు ప్రశ్నార్థకం అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనము విరామ చిహ్నాల గురించి తెలుసుకున్నాము. ఈ యొక్క పాఠంలో శాఖ షావత్తు, నిశ్శబ్దము, నిశ్శేషం, సునస్సేపుడు. ఈ యొక్క పాఠంలో సాకి సావత్తు, ధనుస్సు, బస్సు, లెస్స, తేజస్సు, శిరస్సు, సరస్సు, తపస్సు. నిశ్శబ్దముగా ఉండవలెను, దేశ భాషలందు TELUGU లెస్స. తర్వాత లాకి లావత్తున్నటువంటి పదాలు మొసళ్ళు, కళ్ళు, కాళ్ళు, గోళ్ళు, గుర్రపు కళ్ళెము, వెండి పళ్ళెము, పళ్ళెము, గొళ్ళెము, కళ్ళెము. సరైనటువంటి అక్షరాలతో పదాన్ని పూరిద్దాము. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని ఉపయోగించి మనము పదాలను పూరిద్దాము. సునస్సేపుడు, గోళ్ళు, తపస్సు, లెస్స, పళ్ళెము, బళ్ళారి. వాటిని ఉపయోగించి మనం వచ్చేసి ఈ యొక్క సెంటెన్సెస్ పూర్తి చేసాము, ఈ యొక్క పదాలని పూర్తి చేసాము.